శ్రీమాత్రే నమః. ఎనీ టైం కాసే చిక్కుడుకాయలు ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఈ చిక్కుడుకాయలు పూత ఉన్న దశలో మనం వాటర్ తక్కువగా పోయాలి. కాకపోతే ఈ పూత బాగా వచ్చినప్పుడు వర్షాలు ఎక్కువగా పడి పూతంతా రాలిపోయింది. ప్రకృతి వైపరీత్యాలకు మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు మళ్ళీ బాగా పూత వచ్చింది. కానీ ఎండలు బాగా విపరీతంగా కాస్తున్నాయి. ఎండలు ఎక్కువగా ఉన్నా వర్షాలు ఎక్కువగా ఉన్నా పూత రాలిపోతూ ఉంటుంది. కెమెరాకి సూర్యభగవానుడు అడ్డం వచ్చి వీడియో సరిగ్గా రావట్లేదు. ఇక్కడ ఈ టబ్బుల్ని దాటుకొని అక్కడ లోపలగా ఉన్న కాయలు కోయటానికి కొంచెం కష్టంగానే ఉంది. అటు చివరగా కొన్ని ఎండిన కాయలు ఉన్నాయి, అవి కట్ చేసుకుందాం. ఈరోజు నా మిద్దె తోట ప్రసాదం చిక్కుడుకాయలు, కొన్ని కొన్ని ఎండిన చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు. ఈరోజు నా మిద్దె తోటలో వచ్చిన ఉత్పత్తి.
ఎంత హైట్ పెరిగిపోయిందో వర్షాలకి గోర్చిక్కుడు క్రాప్ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా కాయలు కాస్తూనే ఉన్నాయి. ఈ సంవత్సరం బాగా వచ్చినాయి. వర్షాలకి ఒక్కొక్కసారి చెట్లు పాడైపోతూ ఉంటాయి, కానీ ఈ సంవత్సరం పాడవకుండా చాలా క్రాప్ వచ్చింది. ఇంత బాగా క్రాప్ రావటానికి నేను ఓన్లీ బయో ఎంజైమ్ ప్లస్ ఘనజీవామృతం, ద్రవజీవామృతం మాత్రమే ఉపయోగించి నా మొక్కలు బాగా క్రాప్ కాయటానికి కారణం. మనకు తెలుస్తుంది ఏ ఎరువులు ఇస్తే మొక్కలు హెల్దీగా క్రాపు నిచ్చి హెల్దీగా పెరుగుతూ ఉంటాయో, ఇంకా వాటినే మనం ఇచ్చుకుంటా ఉంటే ఆ ఎరువులనే మొక్కలు ఈల్డ్ బాగా వస్తుంది. అలా కాకుండా అవి ఇవి అని అన్ని రకాలు ఎరువులు ఇస్తూ ఉంటే మొక్కలు ఎరువులు ఎక్కువగా ఇచ్చినా కూడా తట్టుకోలేవు. నా మొక్కలు బయో ఎంజైమ్ కన్నా ఘనజీవామృతము, ద్రవజీవామృతం ఇచ్చినప్పుడే క్రాపు బాగా రావటం నేను గమనించాను. ఒకవేళ నాకు ఒక్కొక్కసారి ద్రవజీవామృతంకి ఆవు పేడ దొరకనప్పుడు నేను బయో ఎంజైమ్ ఇస్తాను, అది కూడా రేర్గా, తక్కువగా. గుత్తులు గుత్తులుగా ఒక్కొక్క చెట్టు ఎంత గుత్తులు గుత్తులుగా క్రాప్నిచ్చిందో. ఇవన్నీ కట్ చేసుకుందాం. వీటిల్లోనే కొన్ని నాటువి, కొన్ని హైబ్రిడ్వి ఉన్నాయి. నాటువి కొన్ని తక్కువగా ఉన్నాయి, హైబ్రిడ్ మాత్రం చాలా బాగా కాసినాయి. ఇలా గుత్తులు గుత్తులుగా నా హైట్ పెరిగింది ఈ చెట్టు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి గోర్చిక్కుడు నాటువి, చాలా చిన్నగా ఉన్నాయి.
ఈ గోర్చిక్కుడికి సపోర్ట్ లేకపోయేసరికి పడిపోయినాయి. ఇంకా ఈ చెట్లకు కూడా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఈరోజు నా మిద్దె తోట ఉత్పత్తి ఇన్ని గోరుచిక్కుడుకాయలు. ఈరోజు మిద్దె తోటలో పొట్లకాయలు హార్వెస్ట్. అలా కట్ చేసి పడేస్తుంటే పగిలిపోతున్నాయి. కాకపోతే ఒక చేత్తో వీడియో తీయటం, ఒక చేత్తో కట్ చేయటం, పట్టుకోవటానికి కుదరక అలా చేస్తాను. తాడు కట్టకపోయినా కూడా ఎంత పొడవుగా వచ్చినాయో. ఇంకొకటి కట్ చేసుకుందాం. ఇక్కడ ఒకటి. ఈరోజు మిద్దె తోటలో 3 పొట్లకాయలు కట్ చేసుకున్నాను. శ్రీమాత్రే నమః.
ఈరోజు వంకాయలు మిద్దె తోటలో కోసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కొన్ని ముదిరిపోయినాయి, వంకాయ పచ్చడి పెట్టుకోవచ్చని ఉంచాను. ఇక్కడ ఉన్నాయి చాలా వంకాయలు, సన్న వంకాయలు చాలా బాగా కాస్తాయి. బలం తగ్గే కొద్దీ ఇలా లైట్ కలర్లో వస్తూ ఉంటాయి అని నేను చెప్తూ ఉంటా కదా.
మనం ఎంత ఈల్డ్ తీసుకుంటామో అంత ఎరువులు ఇస్తూ ఉన్నప్పుడే మళ్ళీ క్రాపు మంచి సైజు కలరు వస్తూ ఉంటాయి. వర్షాలకి సారం అంతా పోయి ఇలా లైట్ కలర్లో వచ్చినాయి. కేజీ పైనే ఈరోజు మిద్దె తోటలో వంకాయలు వచ్చినాయి. బచ్చలి, దుంప బచ్చలి మొక్కలు అక్కడక్కడక్కడక్కడ ఎన్ని మొక్కలు మొలిసినాయో. కనకాంబరం మొక్కల్లో, ఎడీనియం మొక్కల్లో ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి చాలా మొక్కలు వచ్చినాయి. దుంప బచ్చలి చాలా మంచిది. మొత్తం కట్ చేస్తే ఎంత అయింది.
నేను అక్కడ దింపి.
లాంగ్ బీన్స్ నాలుగే నాలుగు లాంగ్ బీన్స్ వచ్చినాయి. అక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఒకటి ఉంది. నాలుగు అనుకున్నాను, ఐదు లాంగ్ బీన్స్ వచ్చినాయి ఈరోజు. కనిపించలే, ఇక్కడ ఒకటి ఉంది. ఆరు లాంగ్ బీన్స్ వచ్చినాయి, ఒక సొరకాయ, కొన్ని మల్బరీ పళ్ళు.